శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సర్వావస్థల యందున్న సమస్త ప్రాణికోటి ఆత్మరూపుడైన నాతో కూడి ఉన్నాడనియు, సమస్త సమానాధికరణమున ఉన్నదనియు, పరమాత్మ ఆత్మరూపమునుండుటయే కారణమని క్రిందటి భాగంలో తెలుసుకున్నాము. నాంతో అస్తి మమ దివ్యానాం విభూతీనాం పరంతప ఏష తు ఉద్దేశతః ప్రోక్తో విభూతేర్విస్తరో మయా. అర్జున, నా దివ్యములై విభూతులకు అంతమనునదియే లేదు. కావున నా విభూతుల గురించి ఇంతవరకు నీకు సంక్షేపముగానే చెప్పి తిని. కళ్యాణమయములైన నా విభూతులకు అంతే లేదు. కావున కొన్ని ఉపాధులను మాత్రము తీసుకొని ఈ విభూతులను నీకు సంక్షేపముగా చెప్పి తిని. యద్విద్విభూతిమత్సత్వం శ్రీమదూర్జితమేవ వా తత్తదేవావగచ్చత్వం మమ తేజోంశ సంభవం. విభూతి కలది, శోభాయుక్తము, కళ్యాణమయమైనది అంత నా తేజస్సు యొక్క అంశ భాగమని తెలుసుకొనుము. ఇతరులను శాసించగలుగుతు కలుగునది, కాంతియుక్తము లేక ధనధాన్య సమృద్ధి కలది, కళ్యాణమును కలిగించు ప్రతి వస్తువు కూడా నా తేజస్సు యొక్క అంశ వలన ఏర్పడినట్లు నీవు తెలుసుకోమ్ము. ఇతరమైన వాటిని తిరస్కరించు శక్తియే తేజస్సు. అనగా నా యొక్క అచింత్య శక్తి నియమమించు శక్తి యొక్క అంశమని భావము. అర్జున, నా విభూతులను విపులముగా తెలుసుకున్నందువలన నీకు ఏమి లాభము గలదు? ఈ ప్రపంచమును అంతయు నా తేజస్సు యొక్క అంశమాత్రము వ్యాపించి భరించుచున్నది అని గుర్తించుము. అధికముగా నీకు విషయములను చెప్పినందువలన ప్రయోజనమేమి కలదు? కార్యరూపమున కారణరూపమున స్థూలముగా సూక్ష్మముగా ఉన్న ఈ చేతనాచేతన రూప జగత్తు అంతయు స్వస్వరూపమున ప్రవృత్తి భేదముతో ఉన్నను నా సంకల్పమును ఏమాత్రము అతిక్రమింపదు.
ఈ సమస్త ప్రపంచమును నా మహిమ యొక్క లక్షలలో లక్ష భాగము మాత్రమే వ్యాపించి శాసించుచున్నది. ఈ విషయమునే విష్ణు పురాణమున పరాశర మహర్షి పరమాత్మ యొక్క లక్షలో లక్ష భాగమున్న అంశలోని ఒక చిన్న అంశలో ఈ ప్రపంచ శక్తి అంతయు ఇమిడి ఉన్నదని. నా విభూతులను విపులముగా తెలుసుకున్నందువలన నీకు ఏమి లాభము గలదు? ఈ ప్రపంచమునందు అంతయు నా తేజస్సు యొక్క అంశమాత్రము వ్యాపించి భరించుచున్నది. అది కొన్ని సమయములందు ఎక్కువగా అధికముగా కనిపించును, మరికొన్ని సమయములందు సూక్ష్మముగా స్థూలముగా రెండు విధములుగాను కనిపించుట చేత చేతన చేతన రూప జగత్తు అంతయు స్వస్వరూపమున ప్రవృత్తి భేదముతో ఉన్నను నా సంకల్పమును మాత్రము అతిక్రమింపదు. ఈ మస్ ఈ సమస్త ప్రపంచమును నా మహిమ యొక్క లక్షలలో లక్ష భాగము మాత్రమే వ్యాపించి శాసించుచున్నదని విషయాన్ని విష్ణు పురాణమునందు పరాశర మహర్షి పరమాత్మ యొక్క లక్ష భాగమున్న అంశంలోని ఒక చిన్న అంశలో ఈ ప్రపంచ శక్తి అంతయు ఇమిడి ఉన్నదని పేర్కొనెను.
భగవద్ రామానుజ విరచితమైన దశమ అధ్యాయము పూర్తి అయినది. రేపటి భాగంలో ఏకాదశ అధ్యాయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. Susila Rani రామానుజదాసి. అడియేన్. హరి ఓం.